40 సంవత్సరాలు పూర్తి అయిపోయింది నాకు. ఏది రాజకీయాల నుండి జెడ్పీటీసీగా, మార్కెట్ చైర్మన్గా, సర్పంచ్గా ఈ 3 పదవులు కూడా నాకు ఈ గ్రామం అందరి సహకారంతో వచ్చినాయి. వీటన్నిటిని కూడా నేను దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఎక్కడున్నా కానీ అందరి దగ్గర ఉండి పార్టీలకు అతీతంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా పార్టీలకు అతీతంగా నేను పూర్తి చేసుకున్నటువంటి సంతృప్తి ఉన్నది. ఎందుకంటే మనకు కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు అసలు బయటికి వెళ్లకుండా ఉన్న పరిస్థితులలో కూడా ఇక్కడ సిబ్బంది, ఎందుకంటే సిబ్బంది మొత్తం కూడా ఈరోజు స్ప్రేలు చేసి అన్నీ చేయడం జరిగింది. వాటన్నిటి కూడా నేను మర్చిపోలేను. ఎందుకంటే ఈరోజు కరోనా కష్టకాలంలో వాళ్ళని కోపడ్డా, ఎవరన్నా ఇబ్బంది పెట్టినా, ఎందుకంటే ఇబ్బంది పెట్టినాం మేము పోలేమన్నా కానీ పోయేటట్టు చేసి కలెక్టర్ గారు వచ్చినప్పుడు, ఎందుకంటే మేము వాళ్ళని ఇబ్బంది పెట్టి మొత్తం మనం కరోనా అలా స్ప్రేలు చేసి మనం చేసే కాడికి ప్రొటెక్షన్ చేసినాం. వాటన్నిటిని కూడా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మనం డ్యూటీలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా 6ంటికి వచ్చి వాళ్ళని పిలిచేది, ఖచ్చితంగా వాళ్ళను ఇది చేసేది, మందలించేది, వాటన్నిటి కూడా. ఎందుకంటే ఈరోజు మా సొంతానికి కాదు, ఊరి కోసం కాబట్టి వీటిని అన్నింటినీ కూడా నేను ఎందుకంటే బాధ పడేది నా సొంతానికి కాకుండా ఇది చేయడం జరిగింది. 2 సంవత్సరాల కాలంలో అందరికి సహకరించినందుకు పబ్లిక్ కానీ ఇది కానీ ఊరు గురించి కూడా మనం ఇది చేసినాం. ఇక ముందు కూడా నేను ప్రజలకు సహాయ సహకారాలు ఏమైనా ఉండేటుంటే చేస్తా. ఎందుకంటే ఇప్పుడు చేసేది చాలా కష్టకాలంగా ఉన్నది. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి ఇబ్బందికరంగానే ఉన్నది. వాళ్ళు పబ్లిక్ నుంచి మనకి ఎట్లుంటుంది అంటే పన్ను కట్టడు, ఏ చేయడు, వాళ్ళ డ్యూటీ ఏదో తెలియదు. ప్రతిదీ గ్రామ పంచాయతీ చేయాలి, ఉచితంగా అనేది ఉంటే కాదు. కార్యదర్శి గారికి మనం సహకరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు నడిచింది. ఎందుకంటే మాకు బిల్లులు కూడా వార్డు నెంబర్లకు కానీ మాకు కానీ డబ్బులు చాలా రావాలి. లైట్లు లేకుంటే లైట్లు తెచ్చిపెట్టేది ఉద్దేరా, ఇవన్నీ చేసేది. ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడిగా వాళ్ళు ఈ ఇబ్బందులు ఉంటే వాళ్ళు చేయలేరు కాబట్టి మనం సహకరించి పన్నులు కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటి నుంచైనా మనం అందరం సహకరించి మన గ్రామ పంచాయతీ నుంచి స్పెషల్ ఆఫీసర్ పాలన మనం ఇబ్బందులు లేకుండా మనకు మనమే సహకరించుకొని కట్టుకోని ఈ పన్నులు కట్టుకొని వాటిని ముందు పడేయాలి. వాళ్ళకు కూడా ఇంకొక 4 నెలల జీతం పెండింగ్ ఉన్నది. వాటిని అన్నిటి కూడా ఈ పన్నులు వసూలు చేసుకుని
అవసరం ఏది అవసరం అనేది చర్చించుకొని ప్రతిదీ ముందడుగు వేయడం జరిగింది. మరియు అందరు వార్డు సభ్యులు కూడా చాలా మంచివారే. మా వార్డు సభ్యులు ఎక్కడ కూడా మాతో ఎప్పుడు కూడా ఎలాంటి వాగ్వాదాలు లేకుండా మంచి వాతావరణంలో మాతో కలిసిమెలిసి ఇది కావాలని అది చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క విజ్ఞాపనలు కూడా మేము తీసుకొని ఏం చేయాలనేది కూడా చర్చించుకొని చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే వాళ్ళకైతే ఒక లోటుపాటు విషయం ఏంటంటే వాళ్ళకి రావాల్సిన అమౌంట్ మాత్రం ఒకటి ఇప్పించడమే మా తక్షణ కర్తవ్యం. అది ఇన్స్టాల్మెంట్ వైజ్గా గ్రామ పంచాయతీ కనుక బడ్జెట్ కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు వారికి మాత్రం ఇన్స్టాల్మెంట్ వైజ్గా మేము చెల్లించడం జరుగుతుంది. ఇది మాత్రం అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా ఎవరైనా పాత్రికేయ మిత్రులు.
ఇంతమంది డంపింగ్ యార్డ్ మనకు రోజు డైలీ మార్నింగ్ చెత్త బండి కూడా ప్రతిరోజు రావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ గ్రామ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచిగా చేయడం వల్లనే ఈ గ్రామం కూడా ఇంత ముందుకు రావడం జరిగింది. ఇంకా ఇలాంటి పోస్టులు ఎవరు చేసినా చాలా బాగుంటుందని, గ్రామానికి ఉపయోగపడేది కనుక ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.